మణికంఠతో హౌస్ మేట్స్ కి ప్రాబ్లము లేకపోతే హౌస్ మేట్స్ వల్ల మణికంఠకు ప్రాబ్లము నాగార్జున గారికే కాదు, చూస్తున్నటువంటి ఆడియన్స్ కి కూడా అర్థం కావట్లేదు. అసలు మణికంఠ ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు? నిజంగానే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇలా అయ్యాడా? అందుకే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడా? లేక మణికంఠ హౌస్ లో చూసే ఆడియన్స్ కి సింపతి గేమ్ ఆడుతున్నాడా? అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది. అప్పుడే నవ్వుతాడు, అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే జోక్స్ వేస్తాడు. అసలు ఏంటి మణికంఠ బిహేవియర్? థింక్ చేసే టైంలో థింక్ చేయడు, థింక్ చేయకూడని టైంలో ఓవర్ థింక్ చేస్తాడు. అసలు ఇదంతా చూసి హౌస్ మేట్స్ తో పాటు చూసే ఆడియన్స్ కి కూడా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు ఏం అర్థం కాక. ఏదైతేనే మణికంఠకు ఆడియన్స్ దృష్టిలో సింపతి ఫీలింగ్ ఉండి ఎవ్రీ వీక్ సేవ్ చేస్తూ వస్తున్నారు ఆడియన్స్. అసలు ఈ రోజు నాగార్జున మణికంఠను యాక్షన్ రూమ్ కి పిలుస్తారు. అక్కడ ఒక చైర్ ఎదురుగా టేబుల్ మీద టిష్యూ పేపర్స్ పెట్టి ఉంటాయి. నీకు ఎనిమిది నిమిషాలు టైం ఇస్తున్నాను, ఎంత ఏడవాలో అంత ఏడ్చేసేయి అంటారు నాగార్జున. అప్పుడు మణికంఠ ఆల్మోస్ట్ పోయింది సార్ నా ఏడుపు అంటాడు. నాగార్జున మణికంఠతో ఒకవేళ ప్రియా కన్నా నువ్వు నా దగ్గరకి రావద్దు, అక్కడే ఉండిపో అందనుకో అని ఆపేస్తారు. ఇంతలో వద్దు సార్ ఆపేయండి, నాకు భయమేస్తుంది అని అంటాడు మణికంఠ. ఏడవటం నీ స్ట్రాటజీ అయితే అది పనికిరాదు అంటారు నాగార్జున. నాకు తెలిసి మణికంఠకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారని నాకైతే అనిపిస్తుంది బిగ్ బాస్. స్క్రీన్ మీద వాళ్ళ వైఫ్ పాప ఉన్న పిక్స్ చూపిస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇది మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.